Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number 77 and 78 వస్తుంది. ఈ షాప్లో మనకి మీ అందరికీ తెలుసు కదండి, అన్నీ కూడా sarees కలెక్షన్ హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్లో ఉంటుంది. బట్ ఈరోజు వీడియోలో అయితే ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ కదా, సో మీ అందరికీ కూడా లెహెంగాస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. లంగావోణి సెట్స్ అండి, సూపర్ డూపర్గా ఉన్నాయి. మీరు వీడియోలో షేర్ చేసే ఎనీ సెట్ తీసుకోవచ్చు. ఓన్లీ అంటే ఓన్లీ 999 అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. కలెక్షన్ చూసేద్దాం.
Hi friends, welcome to Mudra sarees అండి. సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి హాఫ్ sarees అండి. ఇవి వచ్చేసి బయట మీకు చాలా ప్రైజెస్తో అయితే ఉంటున్నాయి అనమాట. సో మంచి రీజనబుల్ ప్రైస్తో మేము ముందుకు వచ్చాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
డిజిటల్ ప్రింట్లో క్రష్డ్ మెటీరియల్తో వస్తుందండి. మనకి డిజైన్స్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్స్ అండి. అండ్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో. కలర్ కాంబినేషన్ చూసినట్లయితే మనకి లైట్ టు డార్క్ అండి, షేడెడ్ లాగా ఉంటుంది. And full crushed material. క్రష్డ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. బట్ ఇదైతే మనకి హెవీ క్రషింగ్ వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా బాగుందండి. మంచి డిజిటల్ ప్రింట్ డిజైన్తో వస్తుంది. అండ్ లెహంగా మీరు ఫ్లేర్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజా? ఓకే, బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్, సెల్ఫ్ కాంట్రాస్ట్ లాగా వస్తుంది బ్లౌజ్ వచ్చి.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్.
అండ్ దీనికైతే ఓనీ కూడా అదిరిపోయిందండి. కలర్స్ వస్తాయండి, సింగిల్ సింగిల్ పీసెస్
ఇవి కలర్స్ వస్తాయి, సెట్ వైజ్గా వస్తాయి మీకు.
కలర్స్ వస్తుంది. ఓకే
ఇదిగోండి, సేమ్ యాజ్ it is అయితే ఇలా ఉంటుంది మీకు.
ఓకే, ఒకసారి ఓనీ ఓపెన్ చేద్దాం. మీరు లెంత్ అవి కూడా చూసుకోవచ్చండి. మేము హాఫ్ sarees వాడమండి అన్నా కూడా మీరు లాంగ్ ఫ్రాక్స్కి అలా కూడా కస్టమైజేషన్కి తీసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఇలా వస్తుందండి మనకి డబల్ సైడ్ కూడా చక్కగా బోర్డర్ లాగా ఇచ్చి మిడిల్ పార్ట్లో ట్రీ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. కాస్ట్ అండి
ఇది వచ్చేసి మీకు బయట మేము షాప్లో వచ్చేసి కూడా 1500 వరకు అలా ప్రైస్ అమ్ముతున్నామండి. వీడియోకి వచ్చేసి మన ఆఫర్ ప్రైస్ ఓన్లీ 999కి మాత్రమే ఇస్తున్నాము.
999. ఓకే,
ఎస్ అండి, ఇది ఈ రోజు వచ్చిన ఫ్రెష్ బేల్, అంటే మిగిలిపోయిన స్టాక్ అలా కూడా కాదు, ఈ రోజు వచ్చిన బేల్.
అన్నీ కూడా wholesaleshop నుంచి చూస్తున్నామండి. సో మనకి ప్రైజెస్ అయితే వెరీ రీజనబుల్ ఉంటాయి. అండ్ ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటుందండి. అండ్ కలర్స్ చూసుకోవచ్చు, అన్నీ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. అండ్ మనం ఏదైతే ఓపెన్ చేసామో మీకు ప్యాటర్న్స్ అలానే వస్తాయి అన్నమాట.
సేమ్ అదే.
అండ్ ప్రతి దాంట్లో కూడా మనకి 6 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. ఎలాగో మ్యారేజ్ సీజన్ ఉంది కదా, ఫెస్టివల్స్ ఉన్నాయి మార్చ్లో, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. మ్యారేజ్కి సంబంధించి పెళ్లిపట్టు sarees కానీ, మీకు పెట్టుబడి sarees కానీ, బిజినెస్ చేసుకునే వాళ్ళకి కావాల్సిన కలెక్షన్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ అండి, మనకి ఇది కూడా చూడొచ్చు, మంచి బ్యూటిఫుల్ డార్క్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది. మీకు లెహెంగా మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. అండ్ బోర్డర్ చూసినట్లయితే డబుల్ స్టెప్ బోర్డర్ అండి. కింద వచ్చి Kalamkari pattern bird and flower design ఇస్తారు. పైన డాన్సింగ్ డల్స్ లాగా ఉంటుందండి. హెవీ కలంకారీ డిజైన్స్ అండి. ఏదైనా సరే మనకి డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు.
దీనికి ఓనీ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. మీకు క్యాటలాగ్ పిక్ కూడా చూపిస్తాం, క్లియర్ ఐడియా వస్తుంది. ఇది ఓనీ అండి. ఓనీకి కూడా మనకి బిగ్ బోర్డర్ అయితే ఇచ్చేస్తారు. డబుల్ సైడ్ కూడా బిగ్ బోర్డర్ అండ్ మనకి పళ్ళు సైడ్ వచ్చేటప్పటికి విత్ టాజిల్స్ వస్తాయి.
మీరు క్లాత్ కూడా చూడండి, చాలా వెయిట్లెస్ గాను చాలా షైనింగ్గా ఉంటుంది. ఇవి మీకు ఈ ప్రైస్లోకి అయితే ఎక్కడా దొరకవండి. 1500 వరకు అమ్ముతున్నారు వీటిని, ఆన్లైన్లో కూడా అమ్ముతున్నారు. చూడండి, చెక్ చేసుకోండి కావాలంటే. అండ్ వీటిలో వచ్చేసి కలర్స్ అన్నమాట ఇవన్నీ.
Okay, only 999 and shipping charge additional ఉంటుందండి. ఫ్రీ సైజెస్ వస్తాయి, సైజెస్ కూడా.
సో ఒకటి ఓపెన్ చేసాం కదా, సేమ్ యాజ్ it is అన్నీ ఇలాగే ఉంటాయండి. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాం.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, హల్దీ ఫంక్షన్కి అయితే ఈ లెహంగా పర్ఫెక్ట్ ఉంటుందనే చెప్పొచ్చు. అండ్ ఇది కూడా చూసారు కదా, మనకి కలంకారీ ప్యాటర్న్లోనే వస్తుంది. అండ్ ఓవరాల్ ఫ్లేర్ చూడండి మనకి ఎంత పెద్దదో, ఫ్రీ సైజ్ వస్తుందండి. మీకు చక్కగా ఫ్రీ సైజ్ ఉంటుంది అండ్ సెమీ స్టిచ్డ్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అండి, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారు. అండ్ మనకి బోర్డర్లో కూడా పెద్ద పెద్ద డిజైన్ వస్తుందండి, గర్ల్ ప్యాటర్న్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆర్డర్ డిజైన్స్ ఏమీ లేవండి, అన్ని కూడా మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ ఓనీ
మీకు హాఫ్ సారీ 2 సైడ్స్ కూడా ఇట్లా ఇవి టాజిల్స్ ఇస్తారండి.
టాజిల్స్ వస్తుంది. ఓకే,
మీరు ఓనీలాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకొని దీన్ని చున్నీలాగా కూడా వాడుకోవచ్చు.
చున్నీలాగా అయినా యూజ్ చేసుకోవచ్చు.
సో 2 in 1 use అయితే చేసుకోవచ్చు.
అవును,
ఒకటి రెండు సార్లు హాఫ్ సారీ వేసేసుకొని తర్వాత దీన్ని ఫ్రాక్గా కన్వర్ట్ చేసేసుకోవచ్చు.
okay, 999 and shipping charge additional అండి. ఇందులో కలర్స్ చూద్దాం. వైట్ బేస్తో వచ్చిందండి, వైట్ కాంబినేషన్. సెల్ఫ్ కాంబినేషన్లోనే మనకి ఓనీస్ వస్తాయి. Bottle green and navy blue, 4 colour matching వస్తుందండి. దీనికైతే పిక్ కూడా చూపిస్తున్నాము, ఒకసారి మీరు పిక్ చూడొచ్చు, ఇలా వస్తుంది. అండ్ వైట్ది కూడా మీరు చూడొచ్చండి. చూడండి, వైట్ మీద మనకి ఆ డిజైన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది, ఇలా వస్తుందండి. సూపర్ ఉన్నాయి కదా. మీకు కూడా నచ్చితే ఇంకేమాత్రం లేట్ చేయకుండా షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని టైప్ ఆఫ్ sarees కలెక్షన్ ఉంటుందండి. Mudra sarees, shop number 77 and 78, Guntur Vaishnavi cloth market అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, డాన్సింగ్ డాల్స్ అనమాట. అండ్ ఈ లెహెంగా గురించి స్పెషల్గా అయితే చెప్పనవసరం లేదు. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఫుల్ ట్రెండ్లో ఉన్న లెహెంగా అండి. కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా 1699, 1799, 1599 అలా ఉంటుందండి. బట్ మనకి Mudra sarees వాళ్ళు ఓన్లీ 999కి ఇస్తున్నారు. అండ్ మనకి ఓవరాల్ లెహెంగా మొత్తం కూడా ఫ్లేర్ దగ్గర మొత్తం డాన్సింగ్ డాల్స్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా సూపర్గా ఇస్తారు. వైట్ బేస్తో హ్యాండ్ పర్పస్ ఇలా మనకి డిజైన్ వస్తుందండి. అండ్ మనకి ఓనీ వచ్చేటప్పటికి ఇదే డిజైన్ వస్తుందండి. ఓనీలో కూడా బ్యూటిఫుల్ ఓనీ అనమాట. చూడండి ఎంత బాగుందో ఇది ఓనీ. ఓకే, కలంకారీ ప్యాటర్న్ అండి, హెవీ కలంకారీ ప్యాటర్న్. ఇందులో అయితే కలర్స్ కూడా వచ్చేసాయి. సేమ్ ప్రైస్ రేంజ్ అండి, 999 and shipping charge additional ఉంటుంది. అండ్ కలర్స్ చూడొచ్చు, మంచి yellow colour, pink, sky blue, bottle green, baby pink shade అండి. అండ్ బాటిల్ గ్రీన్లో 2 షేడ్స్ ఉన్నాయి, కొంచెం లైట్ అండ్ డార్క్ వేరియేషన్స్తో 2 ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది.
ఇది లైనింగ్ కూడా వస్తుంది లోపల.
అండ్ నెక్స్ట్ వన్ అండి. ఓకే, విత్ లైనింగ్తో వస్తుందండి మనకి లెహెంగా మొత్తం కూడా సెమీ స్టిచ్డ్ అనమాట. సైడ్ మనం స్టిచ్ చేయించుకుంటే సరిపోతుందండి. లెహెంగా మొత్తం లైనింగ్ వస్తుంది, మనకి ఫ్లేర్ కూడా చక్కగా వస్తుంది. అండ్ చూడండి ఆ ట్రీ ప్యాటర్న్ కానీ ఆ బ్యాక్ సైడ్ ఆ హౌస్ ప్యాటర్న్ కానీ అసలు ఎంత డీటెయిలింగ్గా ఇచ్చారో, సూపర్ ఉన్నాయండి లెహెంగాస్ మాత్రం. ఇది కూడా క్రష్డ్ వస్తుంది. మనం ప్రీవియస్ చూసింది క్రష్డ్ రాదండి, ఇది వచ్చి మనకి క్రష్డ్ మెటీరియల్ వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఎక్సలెంట్గా ఇచ్చేసారు. కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, అండ్ దీనికి ఓనీ చూద్దామండి. ఇవన్నీ కూడా మనం ఫెస్టివల్స్ అప్పుడు కానీ అకేషన్స్ అప్పుడు కానీ వేర్ చేస్తే మంచి లుక్ అయితే వస్తుంది. మంచి నెక్స్ట్ సెట్ కనుక మీరు పేర్ చేశారంటే సూపర్ ఉంటుందండి. ఇది ఓనీ. ఓనీకి కూడా ఇలా టూ సైడ్స్ చక్కటి బోర్డర్ అయితే ఇచ్చేస్తారు. అండ్ బోర్డర్ కూడా మీరు దగ్గరగా చూడొచ్చండి. ఆ ప్రింట్ క్వాలిటీ అనేది చూడండి ఎంత బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంటేనే ఆ ప్రింట్ అనేది మనకి అంత నీట్గా డిస్ప్లే అవుతుంది. అండ్ ఇందులో colours green, yellow and next one మనకి 4 కలర్స్ ఉన్నాయండి. బ్లూ అండ్ రెడ్ అనమాట. 4 కలర్స్ అండ్ ఓపెన్ చేసింది 5th colour. 5 colour combinations అయితే అవైలబుల్లో ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ అండ్ నెక్స్ట్ అండి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ లెహెంగా అండి. అండ్ బోర్డర్ మొత్తం కూడా ఇలా గర్ల్ ప్యాటర్న్తో వస్తుందండి. గర్ల్ అలాగే జంగిల్ థీమ్ అండి. పీకాక్ డిజైన్ అండ్ మీరు ఆ డిజైన్ చూడొచ్చు. డేర్ కాంబినేషన్ కానీ ఆ ట్రీ కాంబినేషన్ రాక్స్ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. అండ్ మనకి హిప్ దగ్గర కూడా చూసారు కదా, చక్కగా ఒక ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారండి. దీనికి బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది, బాటిల్ గ్రీన్.
మీకు బార్డర్ కింద ఏ కలర్ వచ్చిందో సేమ్ ఆ కలర్ వచ్చింది.
ఓకే, అండ్ ఓనీ కూడా చూద్దాం. మనకి శారీ మనకి లెహెంగాలో ఏదైతే బోర్డర్ వస్తుందో అదే బోర్డర్ మనకి దుపట్టాలో కూడా ఇస్తున్నారండి. 999 and free shipping charge additional అండి. సైజ్ వచ్చేటప్పటికి ఫ్రీ సైజ్ వస్తుంది మీకు. And colour combinations sky blue, dark navy blue. ఇప్పుడు ప్రతిదానికి కాంట్రాస్టే వస్తుందా బ్లౌజ్?
సేమ్ బార్డర్ మనకి ఏ కలర్ వస్తుందో ఆ కలర్ వస్తుంది ఓన్ బ్లౌజ్.
ఓకే, ఇలా వస్తాయండి మనకి colour combinations. Okay, 5 colours వస్తుంది, 6 కలర్స్ వస్తాయండి, 7.
7 కలర్స్ ఉన్నాయి మొత్తం. ఓపెన్ చేసింది ఒకటి, పైన ఒక 6 కలర్స్, మొత్తం 7 కలర్స్.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ డిజైన్ అండి, పిచ్వాయి ప్రింట్స్తో వస్తుంది. అండ్ ఇది కూడా క్రష్లో షేడెడ్ కాంబినేషన్ అండి. మీరు ప్రింట్ చూడొచ్చు, లోటస్ ఫ్లవర్ డిజైన్ ఇస్తారు, కలంకారీ డిజైన్. అండ్ పైన వచ్చేటప్పటికి మనకి కౌ ప్యాటర్న్ అండి, పిచ్వాయి ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మిడిల్లో చూసారు కదా, లైక్ మనకి వాటర్ షేడ్ లాగా డిజైన్ అయితే సూపర్గా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ చూడొచ్చు, లెహెంగా కలర్ కాంబినేషన్లోనే షేడెడ్లో బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఓనీ కూడా మనకి సేమ్ అలానే వస్తుంది. ఓనీ కూడా చాలా చక్కగా ఇచ్చేసారు. Only 999 and shipping charge additional అండి. ఇది ఓనీ అనమాట. వీటికి ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇస్తారండి.
ప్యాక్ వచ్చేసి మీకు ఇట్లా బ్యాగ్తో ఇలా వస్తుంది.
ఓకే, ఇలా బ్యాగ్ ప్యాకింగ్ అండి. మీకు కొరియర్ చేసేటప్పుడు కూడా అలా బ్యాగ్ ప్యాకింగ్ అయితే చేసేస్తారు.
మీకు సేమ్ 2 పీసెస్ 3 పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి.
ఓకే, మీకు సేమ్
సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ అలా సేమ్ సేమ్ వేసుకోవాలనుకుంటారు కదా, అలా వేసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర 2-3 పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే, మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటుందండి. హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాం కదా, సో మీ కలెక్షన్ అయితే హ్యూజే ఉంటుంది. మీరు అప్రోచ్ అవ్వండి, మీకు నచ్చింది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా సరే కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. ట్రస్టెడ్ షాప్ అనమాట, మీరు ఏ డౌట్ పెట్టుకోని అవసరం లేదు. అండ్ నెక్స్ట్ వన్ అండి, డోలా క్రష్డ్ మెటీరియల్లో బాందిని డిజైన్తో వచ్చేస్తుంది. అండ్ మీరు డిజైన్ చూడొచ్చండి. ఆల్ ఓవర్ లెహంగా మొత్తం కూడా మనకి సన్న ప్రింటెడ్ డిజైన్ ఇచ్చేస్తారు. అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ అనేది హైలైట్ అవుతుందండి. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా మీకు చాలా స్మూత్ ఉంటుంది. అండ్ బోర్డర్ చూడొచ్చు, ఫాయిల్ ప్రింట్తో హెవీ డిజైన్ అండి. మనకి కంచి టైప్లో వీవింగ్ వస్తుంది కదా, అదే డిజైన్ ఎగ్జాక్ట్గా మనకి ఫాయిల్ ప్రింటెడ్లో అయితే దింపేశారండి. సూపర్ ఉంది లెహంగా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా self colour matching, self and hands కి మనకి లెహంగాలో వచ్చిన బోర్డరే వస్తుందండి. వీడియో మొత్తం కూడా సేమ్ ప్రైస్ అండి, 999 అండ్ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ దుపట్టా ఇస్తారు. మీరు వేర్ చేస్తే మాత్రం లెహంగా మంచి లుక్ ఉంటుందండి. ఇలా ఉంటుంది కాంట్రాస్ట్ మ్యాచింగ్ దుపట్టా. అండ్ పళ్ళు దగ్గర కూడా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లాగా ఇచ్చేస్తారండి. సూపర్ ఉంది. అండ్ దీనిలో 3 కలర్స్ ఉన్నాయండి. 3 కూడా మనకి లెహంగా కలర్ అనేది కామన్ వస్తుంది. అండ్ బోర్డర్ కలర్ మాత్రం మారుతుంది. Bottle green, chikoo with bottle green and chikoo with Rama green అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. లైక్ కనకాంబరం షేడ్ ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చి వైన్ కలర్ కాంబినేషన్. అండ్ బోర్డర్లో డిజైన్ చూడండి, పీకాక్స్, 2 పీకాక్స్ డిజైన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు.
ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చూసుకోండి, చాలా స్మూత్ వస్తుంది. క్రష్ అయినా కూడా మీకు చూడండి చాలా స్మూత్ వస్తుంది. అండ్ లైనింగ్ కూడా మీకు ఇది ఎంత గేర్ అయితే వస్తుందో సేమ్ యాజ్ it is అంత గేర్ వస్తుంది, అంత లెంత్ కూడా వస్తుంది చూడండి.
ఓకే, లైనింగ్ కూడా ఫ్రీగా వస్తుంది.
ఇది కూడా మంచి క్వాలిటీ లైనింగ్ ఉంది మనకి. సో ఫస్ట్ నుంచి చూపించిన వాటిలో ప్రతిదీ కూడా మీకు లైనింగ్ అనేది ఉంది. సో బ్లౌజ్ అయితే సేమ్ ఇచ్చారనమాట మనకి లెహెంగా.
ఓకే,
అండ్ ఓనీ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చేసి
బోర్డర్ కలర్ ఓడి.
ఓనీ మొత్తం మీకు ఇలా వస్తుంది డిజైన్.
ఓకే, మొత్తం చూసారు కదండి, మనకి ఇక్కత్ టైప్లో మనకి ప్రింట్ లాగా వస్తుందండి, బాగుంది. అండ్ బోర్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది, మీకు ప్రింటెడ్ బోర్డర్ వస్తుందండి. ఇందులో కలర్స్ చూద్దాము. బ్లూ అండ్ లెవెండర్ షేడ్ అండి. Next one yellow and green combination. చూడొచ్చు, లెహెంగాస్ ఓపెన్ చేస్తే లుక్ వేరుగా ఉంటుంది. అండ్ గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వస్తుందండి. మొత్తం 4 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది lavender shade. Okay okay and next one అండి, పటోలా కాంబినేషన్ వచ్చేస్తుంది అనమాట. మనం లెహెంగా మొత్తం కనుక చూసినట్లయితే లైక్ బబుల్స్ డిజైన్ లాగా ఇచ్చేసి లీఫ్ ప్యాటర్న్ అనేది ఫాయిల్ ప్రింటెడ్ వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ డార్క్ బ్లూకి మెరూన్ కలర్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చేస్తారు. బోర్డర్ కూడా హైలైట్ ఉందండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో. అండ్ బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్కి వచ్చి మనకి బోర్డర్ ఇస్తారు. అండ్ ఓనీ అయితే హైలైట్ ఉంటుందండి దీనికి. కంప్లీట్ కూడా పటోలా డిజైన్తో ఓనీ వస్తుంది.
ఇది ఓని కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి. రెడ్ కలర్ కాంబినేషన్ ఓని ఇస్తారు. Okay,
ఓనీ బార్డర్ కలర్తో వచ్చింది.
green with red combination, bottle green అండి. And maroon with green combination. మీరు ఇలా చూడొచ్చు కలర్ కాంబినేషన్స్ అనేది. 3 కలర్స్ ఉన్నాయండి ఇందులో వచ్చి టోటల్గా. అండ్ నెక్స్ట్ ఇంకొక హైలైట్ డిజైన్ అండి. అండ్ ఇది చూసారు కదా, మనకి పోచంపల్లి ప్యాటర్న్లో వస్తుంది. ఇది కూడా డోలా క్రష్డ్ మెటీరియల్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ బోర్డర్ కూడా హైలైట్ ఇస్తారు. Foil printed combination super duper ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ కాంబినేషన్ ఇస్తారు with foil printed design. And ఓనీ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి. బోర్డర్ కలర్ మీకు ఓనీ ఇస్తారు. అండ్ ఓనీస్ కూడా డిజైన్స్ చాలా బాగా ఇచ్చారండి, కలర్ మ్యాచింగ్స్ కానీ ప్యాటర్న్స్ కానీ. అండ్ ఇలా వస్తుంది మనకి బోర్డర్, ఇలా మనకి కడీ టైప్లో బోర్డర్ ఇస్తారు ఫాయిల్ ప్రింటెడ్ తోటి. అండ్ పళ్ళు దగ్గర ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి. ఇందులో కలర్స్ చూద్దాం. Wine colour with green combination. మీకు బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్లో మనకి ఓనీ వస్తుందండి. అండ్ ఇందులోనే ఒక డిజైనర్ పీస్ ఉందండి. అండ్ ఇది చూడొచ్చు, గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, గ్రీన్ విత్ ఆరెంజ్. చూడండి ఎంత బ్రైట్గా ఉందో లెహంగా, మంచి లుకింగ్ ఉంటుందండి. Green with orange combination and blouse part. And దీనికి ఓనీ చూద్దామండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ పటోలా ఓనీ. ఓకే, సూపర్ ఉంది. మళ్ళీ 999 అండ్ షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. మీకు ఒకటే డిజైన్ ఒకటే కలర్ ఎవరికైనా సిస్టర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ లైక్ హల్దీస్కి కానీ ఇలా సేమ్ కలర్ సేమ్ డిజైన్ కావాలి అన్నా మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. అలాగే సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు షాప్కి డెఫినెట్గా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.